పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
సార్ ఎట్లా ఉంది సార్ కూటమి పరిపాలన?
ఇప్పుడు గత ప్రభుత్వం మీద చూస్తే ఈ ప్రభుత్వం అంతా శ్యామలంగా సస్యశ్యామలంగా ఉంది. అంటే ఇబ్బంది లేదు, ప్రజలకి ఇబ్బంది లేదు. ప్రజలు అనేవారు గత ప్రభుత్వంలో భయపడుతూ బతికారు. మనకి ఏది సంక్షేమం వస్తుందనేది అడగలేదు. కానీ ఇప్పుడు సంక్షేమం ఇచ్చినా ఇవ్వకపోయినా అభివృద్ధి మనకు కావాలి. దేని రోడ్లు కానీ, ఒక ఇండస్ట్రీస్ కానీ, ఒక అమరావతి కానీ, ఒక రాజధాని కానీ చెప్పుకోవడానికి అన్నీ ఉన్నాయి. అది దానికి లోకేష్ చంద్రబాబు బాగానే అభివృద్ధి చెందుతున్నారని నా ఆలోచన.
సార్ ఇప్పుడు గతంలోనే మద్యం స్కామ్ చాలా జరిగిందన్నారు. ఇప్పుడు అప్పుడు ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉంది?
అప్పుడు ప్రజలకి నాణ్యమైన మద్యం అయితే లేదు. రేట్లు భారీగా పెంచుకొని వాళ్ళు పర్సనల్ ఫ్యాక్టరీలను పెట్టించుకొని నిక్కరు బ్రాండ్లు చూపించి మనుషులు చాలా ఇబ్బంది పట్టి లోటు బాగా లేబర్కి అయితే విపరీతంగా అతనికి వాళ్ళకి అందే నిక్కర కూడా నాణ్యమైన నిక్కర ఒక ఎన్నో మంది కాళ్ళు పడిపోయి చనిపోయి ఎన్నో గత ప్రభుత్వాలు జరిగాయి. ఇప్పుడైతే ఆ ప్రాబ్లం లేదు. వాళ్ళకి స్వార్థంతో లేకుండా మనుషులు ఏ ప్రభుత్వంలో ఉన్నా ఉన్నపోయినా నాకు అనవసరం, షాప్కి వెళ్తే నాకు అనుకూల బ్రాండ్ దొరుకుతుంది, నేను సంతృప్తిగా ఉన్నాను అనే ఆలోచనలో ప్రజలు ఉన్నారు
ఇప్పుడు అన్ని ఆన్లైన్ ట్రాన్సాక్షన్లు కూడా జరుగుతున్నాయి. గతంలో అవి ఏమి ఉండేవి కాదు, డబ్బులు ఇస్తేనే మద్యం ఇచ్చేవారు. ఇప్పుడు అన్ని ఇది పెట్టడం వల్ల మంచి గవర్నమెంట్కి అన్ని లాభాలు ఉన్నాయి.
పక్కాగా. ఎందుకంటే ఎన్నాళ్ళ డైరెక్ట్ క్యాషే, ఓన్లీ క్యాష్, ఒక కార్డు కానీ ఒక ఫోన్పేలు కానీ అసలు బయోమెట్రిక్ ఏదీ లేదు.
కుంభకోణం జరిగిందంటారు.
అన్ని నిక్కర కుంభకోణం విపరీతం జరిగిందండి. విపరీతం రేట్లు పెంచుకొని దోచి డబ్బు కట్టలు కట్టారు, గోను సంచులతో కట్టలు కట్టి తీసుకెళ్లారు. ఒక్క ఫోన్పే కానీ డబ్బులు పనిచేసేది కాదు ఏది. ఇప్పుడు అలా కాదండి, మనకి అవైలబిలిటీ ఎలా కావాలి అలాగా. ప్రజలు సామాన్య మానవుడికి ఏ బ్రాండ్ కావాలన్నా, ఏ డబ్బులు కావాలన్నా, ఆ ఆరోగ్యాన్ని మంచి కొనుక్కోవాలన్నా కొనుక్కోగలడు
అయితే చంద్రబాబు మీద నమ్మకం ఉందా సార్, డెవలప్మెంట్ దిశగా వెళ్తుందని?
పక్కాగా. పక్కాగా చంద్రబాబు లోకేష్ కానీ బాగా కూటమి ప్రభుత్వం హ్యాపీగా, మేము హ్యాపీగా పోతున్నాం.
సార్ ఎట్లా ఉంది సార్ కూటమి పరిపాలన?
కూటమి పరిపాలన సూపరు ప్రస్తుతానికి.
ఇప్పుడు గతంలో చూశారు మీరు, గత పరిపాలన మార్పు ఏమైనా కనపడ్డది అంటారా?
మార్పు నైంటీ ఫైవ్ పర్సెంట్ ఆల్రెడీ మార్పు వచ్చింది, బాగానే ఉంది.
సార్ ఇప్పుడు గతంలో నిక్కర్ స్కామ్ చాలా జరిగింది, మద్యం డబ్బులు ఇస్తేనే మద్యం ఇచ్చేవారు. ఇప్పుడు అన్ని ఆన్లైన్ ట్రాన్సాక్షన్లో జరుగుతుంది, ప్రతిదీ గవర్నమెంట్ సిస్టంలో జరుగుతుంది. గతంలో ఎట్లా ఉండేది అంటారు?
అఫ్కోర్స్ మేము విన్న మాటలు అవే ఎక్కువగా, ఎక్కడ పడితే అక్కడ రోడ్డు మీద అమ్మడం, ఇది బెల్ట్ షాపులని అవన్నీ. ఇప్పుడు కొంచెం పీస్ఫుల్గా ఉన్నది, ఎక్కడ పడితే అక్కడ గ్రూపులు లేకపోవడం, అవన్నీ కొద్దిగా షాపులు వెళ్ళి తెచ్చుకోవడం,
గతంలో ఆన్లైన్ ట్రాన్సాక్షన్లు ఏమి ఉండేవి కాదు సార్, మనీ ఇస్తేనే క్యాష్ ఇచ్చేవారు. ఇప్పుడు అన్ని ఆన్లైన్ వచ్చింది, ప్రతిదీ గవర్నమెంట్ రీతిలో వెళ్తుంది.
ఫోన్పేల వలన దీనివలన గూగుల్ పేల వలన అయిపోతున్నాయి కాబట్టి కొద్దిగా ఈజీగా ఉంది. పది రూపాయలు కావాలంటే ట్రాన్సాక్షన్ ఫోన్పేలో అయిపోతుంది కాబట్టి సో ఈజీ ఈజీ మెథడ్.
గతంలో ఎట్లా ఉండేది సార్?
మరి అప్పుడు కొంచెం జనం ఎక్కువ, ఒక బ్యాంకుకి వెళ్ళాలంటే ఒక పూట వేస్ట్ చేసుకోవడం, అక్కడ కాపలా కాయడం, వైఫ్ అండ్ హస్బెండ్ వెళ్ళిపోవడం, ఇద్దరు సంతకాలు పెడితే కానీ డబ్బులు రాకపోవడం, ఇలాంటివన్నీ ఉండి ప్రాబ్లమ్స్. అప్పుడు ఒక జాయింట్ అకౌంట్ ఉన్నదంటే ఇప్పుడు అదేం లేదుగా, ఈజీగా ఉంటుంది.
సార్? ఇవన్నీ చూస్తుంటే మీకు ఎట్లా అనిపిస్తుంది? ఈ నాలుగు సంవత్సరాలు ఇంకా ఎట్లా డెవలప్ అయ్యే అవకాశం ఉందంటారు ఆంధ్రప్రదేశ్?
ఇంకా మనకి కావాల్సిన ప్రాజెక్టు చాలా పెండింగ్ ఉంది కదా సార్, జగన్ గారి ప్రభుత్వంలో కొన్ని ఉండిపోయి ఇప్పుడు మన వాళ్ళు కంటిన్యూ చేసి సక్సెస్ చేస్తారని అనుకుంటున్నాం సార్.
టోటల్గా అయితే చంద్రబాబు మీద నమ్మకం ఉందంటారు?
ఫుల్ ఫ్లెడ్జెడ్గా నమ్మకం ఉంది కూటమి ప్రభుత్వం మీద, బాగుందండి, సూపర్.
టోటల్గా అయితే పరిపాలన బాగుందంటారు సార్. ఎట్లా ఉంది సార్ కూటమి పరిపాలన, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎట్లా ఉంది?
హ్మ్. బావుందన్న. అంటే రోడ్స్ అవి అన్నీ బానే ఉన్నాయి.
అంటే డెవలప్‌మెంట్‌కి నాంది పలికారని అనిపిస్తుంది. ఫ్యూచర్‌లో ఇంకా బావుంటదని ఎక్స్‌పెక్ట్ చేస్తున్నా.
గత ప్రభుత్వం మీరు చూశారు, మార్పు ఏమైనా కనపడ్డది అంటారు?
ఆ! కనిపించిందన్న. అప్పట్లో అయితే జనాలు రోజు తిట్టుకునేవాళ్ళు. ఇప్పుడు పర్లేదు అంతా అంటే లా అండ్ ఆర్డర్ గాని సంథింగ్ ఇవన్నీ కూడా కరెక్ట్ వేలో వెళ్తా అనిపిస్తుంది. జనాలు కూడా కొంచెం మంచిగా ఉన్నారనిపిస్తుంది.
సార్, ఇప్పుడు అమరావతి రాజధానిగా ప్రకటించారు, ఎట్లా ఫీల్ అవుతున్నారు?
ఏదైనా సరే లాస్ట్ టైమ్ చేశారు. బట్ అది మధ్యలో ఆపేశారు.
అంటే మూడు రాజధానుల కన్నా ఒక రాజధాని ఉండడం వల్ల మంచిదని అంటారు?
ఆ! ఒకటే ఉండాలన్న. మూడు రాజధానులు అనేదంటే ఆల్రెడీ ఒక డెవలప్‌మెంట్ అయిన కొన్ని సిటీస్ ఉన్నాయి. వాటిని బేస్ చేసుకొని వాటిని కొన్ని వాటిగా ప్రకటించి మెయిన్ సిటీ అనేది ఒకటి మంచిగా డెవలప్ అయితే మంచిదే అన్న.
చంద్రబాబు మీద ఆ నమ్మకం ఉందంటారా సార్, డెవలప్మెంట్ విషయంలో కానీ, పరిపాలన తేడంలో కానీ, కంపెనీస్ తేడంలో కానీ?
చేస్తారన్న. ఆయన ఎక్స్‌పీరియన్స్ పర్సన్ కాబట్టి చేస్తారు షూర్‌గా.
సార్, ఇప్పుడు లోకేష్ గారు కూడా IT మినిస్టర్గా ఉన్నారు, అతని పనితీరు ఎట్లా ఉందంటారు?
హ్మ్. బానే ఉందన్న. అంటే వాళ్ళు కూడా ట్రై చేస్తుంటే వచ్చి ఇంకా కొన్ని మంత్స్ అవుతుంది కాబట్టి.
మొన్న చూసినట్టయితే ఎల్జీ కంపెనీ కూడా తీసుకొని వచ్చారు, తర్వాత మెగా డిఎస్సి కూడా తీశారు. ఇవన్నీ చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది సార్, ఇంకా డెవలప్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటారు?
ఆ! షూర్ అండి. డెవలప్ చేస్తారండి. వచ్చి కొద్ది రోజులు మనం అన్నీ వెంటనే అయిపోవాలంటే అవ్వదు. కొంచెం టైం ఇవ్వాలి ఎవరికైనా సరే.
గతంలో మీరు చూశారు మద్యం ఎట్లా ఉండేది అన్నది.
హ్మ్.
ఇప్పుడు అంటే అన్ని ఆన్లైన్ ట్రాన్సాక్షన్ ఏమి ఉండేవి కాదు గతంలోని, క్యాష్ ఇస్తేనే మద్యం ఇచ్చే విధంగా ఉండే, చాలా స్కామ్ జరిగిందని కూడా ఆరోపణలు కూడా మీరు విన్నారు.
అవును.
ఇప్పుడు చూసినట్లయితే అన్ని ఆన్లైన్ ట్రాన్సాక్షన్ జరుగుతుంది. గతంలో ఎట్లా ఉండేది, ఇప్పుడు ఎట్లా ఉంది?
గతంలో అయితే అంటే ఒరిజినల్‌గా మాట్లాడాల్సొస్తే అది స్కామ్ అని ఈజీగా తెలిసేది. ఎందుకంటే ట్రాన్సాక్షన్‌లు ఏం పెట్టడం ఓన్లీ మనీ అంతే. వాళ్ళ మధ్యవర్తులు వీళ్ళు ఎవరైనా ఉంటారు. వాళ్ళ ద్వారా మనీ ఎళ్ళిపోయేది. ఇప్పుడైతే కరెక్ట్‌గానే గవర్నమెంట్ వస్తుందని అంటే ఏం అబ్జెక్షన్ లేదన్న.
నాణ్యమైన మద్యం కూడా దొరుకుతుందని చెప్తున్నారు సార్. గతంలోనే చాలా మంది తాగి అనారోగ్య పాలు కూడా అయ్యారు, దాన్ని మీరు ఎట్లా?
ఆ! అవును. ఆ! చూసాను. పర్సనల్‌గా చాలా మందిని చూసాను. అంటే మా రిలేటివ్స్ ఎవరైనా కావచ్చు. చాలా మంది వాటి వల్ల చనిపోవడం కూడా ఉండేది.
ఇప్పుడు ఎట్లా ఉంది?
అంటే కంప్లెయింట్స్ ఇవ్వడానికి ఏం లేదన్న. అప్పట్లో బోలెడు చెప్పేవాళ్ళు ఇది మనుషులు కూడా. బట్ అలా ఏం లేదు. బట్ ఆ!
ఇప్పుడు అంతా నాణ్యమైనది అంతా జరుగుతుంది.
అంతా నార్మల్‌గానే ఉంది.
టోటల్గా అయితే చంద్రబాబు నాయుడు గారు పనితీరు అంతా బాగుంది కదా సార్, కూటమి పరిపాలన అభివృద్ధి చేయగల నమ్మకం ఉందండి.
ఆ! నమ్మకం అయితే ఖచ్చితంగా ఉందన్న.
బాబా ఎట్లా ఉంది చంద్రబాబు నాయుడు గారి పరిపాలన?
బాగుందండి. చంద్రబాబు నాయుడు పరిపాలన చాలా బాగుంది.
గతంలో ఎట్లా ఉండేది బాబాయ్?
గతం గతంలో కంటే ఇప్పుడు చాలా బెస్ట్ అండి.
చాలా బాబాయ్ ఇప్పుడు గతంలో మద్యం చాలా స్కామ్ జరిగింది, అంటే ఆన్లైన్ ట్రాన్సాక్షన్ ఏమి లేకుండా మద్యం, కల్తీ మద్యం కూడా చాలా ఎక్కువ అయిందని ఆరోపణలు వచ్చాయి. అప్పుడు ఎట్లా ఉండేది అంట?
మ- అప్పటికంటే మధ్య ఇప్పుడు బాగుందండి. రేట్లు కూడా బాగున్నాయి, అవైలబుల్గా ఉన్నాయి. అప్పుడు ఏంటంటే ఆ ఇష్టం వచ్చిన బ్రాండ్లు అమ్మేవారు. అది ఆ తెచ్చుకొని తాగి చాలామంది బాధపడ్డారు. ఇప్పుడు అలా కాకుండా బ్రాండ్లు కూడా చాలా బాగున్నాయి.
అప్పుడు ఆన్లైన్ ట్రాన్సాక్షన్ కూడా ఏమి లేవు, డబ్బులు ఇస్తేనే మద్యం ఇచ్చేవారు.
మద్యం ఇచ్చేవారు. ఇప్పుడు అలా కాదు, ఆన్లైన్ పెట్టుకోవచ్చు, లేదంటే కార్డ్స్ ఇవన్నీ కూడా ఫోన్పే ఇవన్నీ చేసుకోవచ్చు.
సరే, అనారోగ్యం పాలు కూడా చాలా మంది అయ్యారు, అది కల్తీ మద్యం తయారై చాలా మంది తాగి చనిపోయారని ఆరోపణలు కూడా వచ్చాయి, నిజమేనంటారు అది గతంలో?
ఇదే నిజం అంటే ఆరోగ్యం చాలా దాని ఏ బ్రాండ్లో తెలియదు. ఎప్పుడు కూడా మేము నాకు డెబ్బై సంవత్సరాల వయసు కానీ ఎప్పుడు కూడా ఆ బ్రాండ్ల పేరు ఆలోచించలేదు.
అలాంటి బ్రాండ్లు వచ్చాయి. మరి ఏం చెప్తామంటే ఏం చెప్పలేము.
ఇప్పుడు ఎట్లా ఉంది సార్ ఇవన్నీ?
ఇప్పుడు బాగుంది, పర్వాలేదు. అంటే అంత మేరకైతే బెస్టే. ప్రభుత్వం మద్యం కంటే ఇప్పుడు ఇప్పుడు మద్యం చాలా బాగుంది.
బాబా ఇప్పుడు అన్న క్యాంటీన్ ఉంది, ఐదు రూపాయలకే భోజనం పెడుతున్నారు. ఇది ఎట్లా ఉంది పేదోళ్ళకి?
పేదలకు పర్వాలేదండి. ఆ మాత్రం మాత్రం కడుపు నిండుతుందంటే చాలా బాగుంది. మరి పెట్టుబడి వాళ్ళు ఉన్నారండి. ఇప్పుడు తల్లికి ఒక ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఆ తల్లి ఆస్తులు తీసుకున్నారు కానీ తండ్రికి తల్లికి పెట్టే రకాలు లేవు ఈ రోజుల్లో. అలాంటి చంద్రబాబు చంద్రబాబు పెడుతున్నారు, పెట్టి పెడతారు కూడాను.
చంద్రబాబు
అది చేసే పనులు కూడా చాలా బాగున్నాయి.
టోటల్గా అయితే పరిపాలన బాగుందంట సార్.
పరిపాలన సూపర్గా ఉందండి.
ఎట్లా ఉంది సార్ కూటమి పరిపాలన?
బాగుందండి, అన్నీ బాగానే రోడ్లు రోడ్లు అన్ని విధాలు బాగానే ఉన్నాయి.
ఏ విధంగా? అన్ని విధాలుగా బాగుంది సార్. ఇప్పుడు గతంలో మద్యం చాలా స్కామ్ జరిగింది, అంటే ఆన్లైన్ ట్రాన్సాక్షన్ లేయడం పోవడం వల్ల. అప్పుడు ఎట్లా ఉండేది, ఇప్పుడు ఎట్లా ఉందంట?
ఇప్పుడే బాగుందండి. అప్పుడు మరీ దారుణంగా ఉండేది. వెళ్ళి టైమింగ్స్ ఇచ్చి ఒకటి ఇస్తాను, రెండు ఇస్తాను చేసి డబ్బులు ఇస్తాను, అది ఆ టైప్ ఇచ్చేది.
డబ్బులు ఇస్తేనే మద్యం, ఆన్లైన్ ట్రాన్సాక్షన్ ఏమి ఉండేవి కాదు అప్పుడు.
ఏం లేదు, ఇప్పుడు బాగానే ఉన్నదండి.
ఇప్పుడు ఎట్లా ఉందంటారు?
ఆన్లైన్ అవుతుంది, ఇది కూడా అవుతుంది, పేమెంట్ కూడా తీసుకున్నారు.
కల్తీ విషయంలో ఎట్లా ఉంది సార్? గతంలో చాలా మంది చనిపోయారు అన్నారు, అప్పుడు ఎట్లా ఉంది?
బాగుంది, ఇప్పుడు బాగుందండి. అంటే పాత బ్రాండ్లు అన్నీ ఉన్నాయి కదా, పర్వాలేదు.
అప్పుడు ఎట్లా ఉండేది సార్?
అప్పుడు ఏంటంటే వాళ్ళు ఇష్టం వచ్చిన బ్రాండ్ ఏ టైపే వెళ్ళిపోయేది. ఇప్పుడు ఏదో అంతా రెడీ బాగానే ఉన్నాయి, అనుకున్న వెరైటీ అన్నీ దొరుకుతున్నాయి.
రెడీ అన్ని బాగుంది సార్. చంద్రబాబు మీద నమ్మకం ఉందా డెవలప్మెంట్ విషయంలో? ఇంకా డెవలప్ చేస్తారా?
చేస్తాడు చేస్తాడండి, ఏ విధంగా బాగా నమ్మకం ఉంది.
ఏ విధమైన నమ్మకం ఉంది? నమ్మకం ఉంది. లోకేష్ గారు కూడా సార్.
లోకేష్ కూడా
ఇప్పుడు అన్నా క్యాంటీన్ ఉంది, ఐదు రూపాయలకే భోజనం పెడుతున్నారు. ఇది పథకం ఎట్లా ఉంది సార్?
బాగుందండి. దాని పాప రోడ్డు మీద పని చేసుకున్న వాళ్ళు వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటున్నారు.
ఇవన్నీ అలా జరిగితే బాగుంటుంది సార్.
పర్లేదు, అన్ని అన్నీ జరిగితే బాగుంటుంది.
ఇప్పుడు గత ప్రభుత్వం చూశారు మీరు, మార్పు ఏమైనా కనబడ్డదా ఇప్పుడు కూటమి వచ్చిందా?
బాగానే ఉందండి, బా బాగానే బాగా మాకు అన్ని ఇస్తున్నారు.
గతంలో ఎట్లా ఉండేది అంటారు సార్?
గతంలోనంటే అది మామూలుగా ఉండేది, కానీ ఏది సబ్సిడీలో ఇచ్చి కాదు, ఎవరికో పది మందికి వచ్చి వంద మందికి లేదు. అది ఇప్పుడు బాగానే ఉంది.
ఇప్పుడు ఎట్లా ఉంది సార్?
ఇంకా మా తక్కువ టైం సంవత్సరం అయింది కదా,
సార్ చంద్రబాబు అయితే నమ్మకం ఉందంటారా మీకు?
నమ్మకం ఉందండి.
ఏ విధమైన నమ్మకం ఉందంటారా?
మంచిదండి, బాగా చేస్తాడు. అంటే పిల్లల కోసం బాగా అది అవుతుంది. మా ఫ్యూచర్ పెద్దవాళ్ళు ఎలాగ అయిపోయింది, పిల్లలు చదువుకున్న వాళ్ళు అందరూ ఉండిపోతున్నారు. అయితే
ఆయన వల్లే ఉద్యోగాలు వస్తాయి, కంపెనీలు వస్తాయి అంటున్నారు, నిజమేనా సార్?
వస్తాయండి, కంపల్సరీ వస్తాయి, వస్తాయి తీస్తారు.
టోటల్గా అయితే పరిపాలన బాగుందంటారు సార్.
బాగుందండి.
ఎట్లా ఉంది సార్ కూటమి పరిపాలన అనేది?
పర్లేదు, బాగుందండి.
ఏ విధంగా ఉంది సార్?
క్లీన్ అండ్ నీట్నెస్
గతంలో చూస్తే మార్పు ఏమైనా కనబడ్డదా?
కనిపించింది.
ఏ విధమైన మార్పు అంటారు
మార్పు అంటే ట్రాఫిక్ అది కంట్రోల్లోకి వచ్చింది. నెక్స్ట్ ఏంటంటే రోడ్స్ అవి జీవీఎంసీ ఇవన్నీ కూడా రోడ్స్ అవి మెయింటెనెన్స్ అది కూడా చాలా బాగానే ఉంది. ప్రజెంట్ అయితే అంతా ఓకే.
సార్? ఇప్పుడు అమరావతి రాజధానిగా ప్రకటించారు, how you feel
so feeling అంటే బాగానే ఉంది ప్రజెంట్. ఇంకా ముందు ముందు ఇంకా చాలా టైం ఉంది కదా.
sir? ఇప్పుడు గతంలో మూడు రాజధానులు అన్నారు, మూడు రాజధానులు లేని పరిస్థితిలో మనం ఉన్నాం ఇప్పుడు దాకా. ఇప్పుడు సంవత్సరంలోనే చంద్రబాబు నాయుడు గారు రాజధాని ప్రకటించారు అమరావతిగా. ఇప్పుడు కంపెనీలు కానీ నిరుద్యోగ సమస్యలు కానీ ఎట్లా ఉండబోతుంది అంటారు?
రిక్రూట్మెంట్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే జాబ్ పర్పస్ ఎవరు లేని అన్ఎంప్లాయ్మెంట్ చాలా మంది ఉన్నారు కదా, వాళ్ళందరికీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయేమో అనేసి అని అది గవర్నమెంట్లో వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి.
ఈ గవర్నమెంట్లో వచ్చారు సార్. ఇప్పుడు లోకేష్ గారు ఉన్నారు, అతని పనితీరు ఎట్లా ఉందంటారు IT minister? కష్టపడ
బాగానే ఉంది, బాగానే ఉందంట అంత. అతని మాటలు మనం చెప్పలేము, ఎందుకంటే అతను చేసే పని అన్నీ కూడా ప్రజలకు ఉపయోగపడేలాగా చేస్తున్నారే తప్ప అతను స్వార్థంగా ఏమి అయితే మటుకు ఏం చేయట్లేదు.
సార్ ఇప్పుడు గతంలోని వై మందు షాపుల ద్వారా ఆన్లైన్ ట్రాన్సాక్షన్లు ఏమి ఉండేవి కావు, డబ్బులు ఇస్తేనే. ఇప్పుడు అప్పుడు ఎట్లా ఉండేది? కుంభకోణం జరిగిందని చాలా ఆరోపణలు వచ్చాయి, స్కామ్ కూడా జరిగిందని. అప్పుడు ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉంది?
అప్పటికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ ఉందండి. అప్పుడంతా ఈ డిజిటల్ అకౌంట్స్ అవి లేకపోవడం వల్ల సో అప్పుల్లో కొద్దిగా ఇవన్నీ వచ్చాయి మాటలు. ఇప్పుడైతే అలాంటివి లేవు, అంతా కరెక్ట్గానే వెళ్తున్నాయి.
ఇప్పుడు అన్నీ ఆన్లైన్. ఇప్పుడు కల్తీ కూడా చాలా జరిగింది, చాలా అనారోగ్యం పాలయ్యారు, చాలా మంది చనిపోయారని కూడా వార్తలు వచ్చాయి.
గతంలో జరిగాయి, ఇప్పుడైతే మరి ప్రజెంట్ అయితే ఏం లేదు.
గతంలో ఎట్లా ఉండేది సార్ ఆ మద్యం కానీ ఎలా ఉండేది అంటారు?
చాలామంది అయితే ఈ మధ్య వల్ల చాలామంది ఎక్స్పైర్ అయిపోయారు లేనిపోని హెల్త్ ఇష్యూస్ వల్ల, వాటి వల్ల, కల్తీ మందు వల్ల. సో దానివల్ల ఆ బ్రాండ్ ఒకటే బ్రాండ్, అన్ని రకాల బ్రాండ్లు అన్నీ కలిపి ఒకే బ్రాండ్లో మెయింటైన్ చేసేవారు.
రకరకాల బ్రాండ్లు గట్రా వచ్చాయి.
సో దానివల్ల అయితే మటుకు హెల్త్ ఇష్యూస్ చాలా ఎక్కువ వచ్చాయి.
ఇప్పుడు ఎట్లా ఉంది సార్ కూటమి వచ్చిన తర్వాత?
బాగుందండి ఇప్పుడు ప్రజెంట్
అన్ని టోటల్గా అయితే కూటమి పరిపాలన బాగుందంటారు సార్.
అంత బాగుంది.
ఎట్లా ఉంది సార్ కూటమి పరిపాలన ఎట్లా ఉంది
చాలా బాగుందండి. ఇంతకు ముందు రోడ్లతో పోలిస్తే ఇప్పుడు రోడ్లన్నీ కొంచెం ప్యాచ్ వర్క్స్ అవన్నీ చేశారు. మొత్తం అంతా ఇప్పుడు బాగుంది. ఈవెన్ రూరల్ సైడ్ కూడా మొత్తం అంతా గ్రామాల్లో కూడా రోడ్లన్నీ ఆయన మొత్తం దాన్ని ఇప్పుడు ర్యాంక్స్ కూడా జంప్ అయిందని తెలిసింది. సో చాలా బాగుందండి పరిపాలన.
సార్? ఇప్పుడు అమరావతి రాజధానిగా ప్రకటించారు, ఎట్లా ఫీల్ అవుతున్నారు
అమరావతి మనకి ఎప్పుడు అదే మన ప్రైడ్. ఎందుకంటే ఇంతకుముందు అభివృద్ధి వికేంద్రీకరణ అని చెప్పి మూడు క్యాపిటల్స్ అని అది ఇదని చెప్పడమే తప్ప జరిగింది ఏమీ లేదు. మళ్ళీ ఇప్పుడు ఈయన వచ్చి ఇప్పుడు కేంద్రం నుంచి నిధులు తెచ్చి మళ్ళీ మొన్న ప్రైమ్ మినిస్టర్ గారు వచ్చి ఆయన మళ్ళీ పునఃప్రారంభం చేసి సో కొన్ని ఎన్నో వేల కోట్లు మళ్ళీ ఇప్పుడు దానికి శాంక్షన్ చేసి సో అదంతా మొత్తం మళ్ళీ జరిగితే బాగుంటుందని ఫీల్ అవుతున్నాను మళ్ళీ.
సార్? ఇప్పుడు గతంలో జరిగిన లిక్కర్ స్కామ్ విషయంలో వస్తే లిక్కర్ స్కామ్ చాలా జరిగింది, అంటే ఆన్లైన్ ట్రాన్సాక్షన్ లేకుండా ఓన్లీ క్యాష్ ఇస్తేనే అయ్యేది.
అవునండి,
ఇప్పుడు ఎట్లా ఉందంటారు, అప్పుడు ఎట్లా ఉంది?
ఇప్పుడు ఏదైనా సరే చాలా ట్రాన్స్పరెంట్ ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ మళ్ళీ ప్రైవేటైజ్ ప్రైవేటైజ్ చేస్తారు కాబట్టి సో ఖచ్చితంగా ట్రాన్స్పరెంట్ గా ఉంటుంది. ఎందుకంటే ఎంత ట్యాక్స్ వెళ్ళాలో గవర్నమెంట్కి అది ట్యాక్స్ ఖచ్చితంగా వెళ్తూ ఉంటుంది. అండ్ ఇంతకు ముందులాగా ఇప్పుడు ఆఫ్లైన్ ట్రాన్సాక్షన్ చేసి ఆ క్యాష్ అంతా ఒక దగ్గర పెట్టుకొని దాన్ని ఎక్కడికి దారి మళ్లించాలో దారి మళ్లించారు. ఖచ్చితంగా వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకుంటారని నేను ప్రభుత్వాన్ని ఆశిస్తున్నాను.
టోటల్గా అయితే ఈ కూటమి పరిపాలనలో అభివృద్ధి జరిగి ప్రతి పరిశ్రమలు వచ్చే అవకాశం ఉందంటారు సార్?
ఖచ్చితంగా అండి, ఎందుకంటే ఆయన విజనరీ లీడరు అండ్ నాకు ఖచ్చితంగా అతని మీద పూర్తి నమ్మకం ఉంది. ఎందుకంటే అనుభవం ఎప్పుడు మ్యాటర్. కానీ చంద్రబాబు నాయుడు గారి విజన్ వేరే, ఆయన వల్లనే హైదరాబాద్ అంతా డెవలప్ అయ్యి సైబర్ సిటీ వచ్చింది. ఇప్పుడు సేమ్ మనకి ఇక్కడ రుషికొండ దగ్గర సేమ్ అలాంటి టెక్ పార్క్ లాస్ట్ కూటమి ప్రభుత్వం, I mean Telugu Desam ప్రభుత్వం ఉన్నప్పుడు ఇనిషియేషన్ తీసుకొని ఇక్కడ చాలా కంపెనీస్ వచ్చినాయి. తర్వాత అది ఆగిపోయింది ఈయన వచ్చిన తర్వాత, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అవుతున్నాయి. సో ఖచ్చితంగా వీళ్ళు డెవలప్ చేస్తారు ఖచ్చితంగా.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.